దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన శక్తి కలిగిన నామంలో కూడి వచ్చిన ప్రియ దేవుని పిల్లలకు ప్రభు నామంలో వందనాలు చెల్లిస్తున్నా. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? హల్లెలూయా. గట్టిగా చెప్దాం, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మరి ఈ సమయంలో కొద్ది మాటలు దేవుని వాక్య ద్వారా మనం మాట్లాడుకోవటానికి ముందుకు వచ్చినాం కనుక చాలా చక్కగా ప్రభుని ఆరాధన చేసి, ప్రార్థన చేసి, ఆరాధన చేసి, కొన్ని పాటలు పాడి దేవుని నామాన్ని మహిమపరిచిన మీ అందరిని బట్టి దేవునికి నేను కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. మొట్టమొదటిగా మరి అప్పారావుపేట ప్రాంతంలో దేవుడు మొట్టమొదటి ఆరాధనను దేవుడు అద్భుత రీతిగా, ఆశ్చర్యరీతిగా, సంపూర్ణముగా నడిపించిన దేవదేవునికి నేను కృతజ్ఞత వందనాలు చెల్లిస్తున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మంచిది. ఈరోజు దేవుడు మనకు మరొక అంశంతో మన మధ్యలో వచ్చి ఉన్నాడు. కాబట్టి దేవుని మహిమ కలుగును గాక. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ముందుకు సాగదాం. మన అంశం ఈరోజు మన అంశం వచ్చేసి దీపము వెలిగించి కంచము కిందనైనాను, మంచము కిందనైనాను, కుంచము కిందనైనా పెట్టరాదు. దేవుని మహిమకరమైన విషయాలలో వెలిగే దీపం, వెలుగుతున్న దీపాన్ని ఎక్కడ పెట్టాలని చెప్తున్నారు? దీపస్తంభం మీద పెట్టాలంట. ఎక్కడ పెట్టాలి చెప్పండి? దీపాన్ని దీపస్తంభం మీద పెట్టాలి. ఆ దీపస్తంభము మనకు దీపపు స్తంభం మీద పెడితే అనేకులకు, చాలామందికి వెలుతురు వస్తుంది, వెలుతురు వచ్చేస్తుంది. కనుక దీపం, వెలిగే దీపం మరి దీపస్తంభం మీద పెట్టమన్నాడు. దీపం దేనికి సాదృశ్యం? దీపం దేనికి సాదృశ్యం? పరిశుద్ధాత్మ దేవుడు ప్రభువును నమ్ముకున్న ప్రతి ఒక్కరిలో ఖచ్చితంగా ఏమై ఉండాలంటే ఆరిపోయేవారుగా ఉండకూడదు. మనము ఆరిపోయేవారుగా ఉండకూడదు. ఒక్కొక్కసారి మన ఆత్మీయ జీవితం ఏమవుతుందంటే ఆరిపోతాం. ప్రార్థనకు వచ్చినప్పుడంతా ఉజ్జీవ బలం ఉండదు, ప్రార్థనకు వచ్చినప్పుడంతా శక్తి బలం ఉండదు. ప్రార్థనకు వచ్చినంత సమయంలో కొన్ని రోజులు మాత్రమే భక్తిపూర్వకంగా జీవిస్తారు. ఆ తర్వాత మనం దేవుని సన్నిధిలో నుంచి కొంచెం దూరం పోతే మనలో ఆ భక్తి కనిపించదు. మాటలో కావచ్చు, చూపులో కావచ్చు, ప్రవర్తనలో కావచ్చు, ఏ ప్రదేశంలోనైనా ఏ విదేశంలోనైనా ఉండకపోవచ్చు. మరి అది ఎలా ఉంటే కరెక్ట్ కాదని దేవుని వాక్యము రాయబడింది. బైబిల్ గ్రంథంలో ఐదుగురు కన్యకలు, మరొక ఐదుగురు కన్యకలు, ఐదుగురు వారు ఆత్మీయ జీవితాన్ని ఎప్పటికీ వెలిగించుకొని ఉన్నారు. దేని కొరకు వెలిగించుకొని ఉన్నారు? పెళ్లి కుమారుడు వస్తాడు. పెళ్లి కుమారుడు దేనికి ఎవరంటే క్రీస్తు యేసు. మరి వెలిగించే దీపం దేనికి సాదృశ్యం అంటే క్రైస్తవ జీవితానికి సాదృశ్యంగా మనం అనుకోవచ్చు. కాబట్టి వెలుగుతున్న వారు ఖచ్చితంగా వెలుగుతూ ప్రకాశిస్తూ ఉండాలి. అందుకనే దేవుడు ఏమన్నాడు? మీ దీపాన్ని వెలిగించి మీరు ఎక్కడ పెట్టొద్దన్నాడు, పెట్టాలన్నాడు? దీపస్తంభం మీద పెట్టాలి అన్నాడు. వెలిగేవారు, వెలిగించేవారు, కష్టపడేవారు, దేవుని కొరకు సువార్తను ప్రకటించేవారు, దేవుని కొరకు చాలా చక్కగా పనిచేసేవారు ఎప్పటికీ మండుతున్న వారే. ఈ రోజులలో చాలామంది సంఘాలలో సేవకులు, ఎప్పుడు సేవకులు కావచ్చు, సంఘం కావచ్చు, చాలా కష్టపడతా ఉన్నారు. కొన్ని కొన్ని సంఘాలలో వందలాది మంది, వేలాది మంది ఎప్పటికీ ప్రకాశిస్తూనే ఉంటారు. దేవుని మందిరంలో ఏదో ఒక పని చేస్తూనే ఉంటాడు. దేవుని మందిరం కొరకు, దేవుని ప్రజల కొరకు ఏదో ఒక కష్టపడుతూనే ఉంటాడు. కష్టాలు వచ్చినా, శ్రమలు వచ్చినా, సమస్యలు వచ్చినా దేవుని కొరకు నిలబడి ఉంటారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కొరకు నిలబడేవారు, దేవుని కొరకు మండేవారు, దేవుని కొరకు నిలబడేవారు దేవుని కొరకు నిలబడి ఉంటారు, కష్టపడుతూ ఉంటారు. కాబట్టి దేవుని యొక్క సన్నిధిలో ఎలా ఉండాలి అనేది ఈరోజు మనము ఒక మూడు విధానాల, మూడు విషయాలు మీతో నేను మాట్లాడాలని ఆశిస్తూ ఉన్నాను. ఒకటి, మన ఆత్మీయ దీపం వెలిగించి కంచం కింద పెట్టొద్దు. రెండు, కుంచం కింద పెట్టొద్దు. మూడు, మంచం కింద పెట్టొద్దు. అందరు చెప్పండి మాట, కంచం. అందరు చెప్పాలి, కంచం, మంచం, కుంచం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ మూడు విషయాలలో మనం చాలా జాగ్రత్త, ఈ మూడు పాత్రలకు చాలా జాగ్రత్తగా ఉండాలి. మొట్టమొదటిగా దేవునామానికి స్తోత్రం కలుగును గాక. కంచం విషయంలో సామెతల గ్రంథం 23వ అధ్యాయం 23, 20, 21 వచనంలో మనం చూస్తే అక్కడ మనం చదువుదాం ఆ మాట. ద్రాక్షారసము తాగు వారితోనైనాను, మాంసము హెచ్చుగా తినువారితోనైనాను సావాసము చేయకుము. త్రాగుబోతులు తిండిబోతులు దరిద్రులగుదురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనము ప్రస్తుతం చూస్తూ ఉన్నాం, ఈ రోజులలో తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తంతా చాలా భయంకరముగా, మరి భయంకరముగా తండ్రి నేమ్ అంటే తండ్రి పేరును కూడా అమ్మేసే కొడుకులు ఉన్నారు. తండ్రి కష్టపడి సంపాదించిన దానిని వృధా చేసుకొని చేసేవారు ఉన్నారు ఈ లోకంలో. అందుకనే దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. బైబిల్ చెప్తుంది, దేవుని సన్నిధిలో వాస్తవంగా కొన్ని అలవాట్లు మానుకోవటం చాలా గొప్ప విషయం. దేవునికి మహిమ కలుగునుగాక. ద్రాక్షారసము అంటే ఈ రోజులలో ప్రస్తుతం ఆ రోజులలో ద్రాక్షారసాన్ని చాలా పానీయంగా అనుకొని త్రాగేవాళ్ళు, అంటే మత్తు పదార్థం కింద వాడుకునేవారు. తర్వాత తిండి విషయంలో దేవునికి స్తోత్రం కలుగునుగాక. బైబిల్ చెప్తుంది, తిండిబోతులు, తాగుబోతులు, మాంత్రికులు, నరహంతకులు, జూదగాళ్ళు వీళ్ళంటే ప్రకటన గ్రంథంలో చెప్తా ఉంటారు, పరలోక రాజ్యంలో చేరరు. పరలోక రాజ్యంలో చేరేవారు ఎవరు అని మనం ఆలోచన చేస్తే ప్రకాశించేవారు. వారి కడుపే వారికి దేవుడు, వారి తిండే వారికి దేవుడు. కొంతమంది కంటే కడుపు తొందర పెడుతుందట, తొందర పెడుతుందట, ప్రయాసపడు, తొందరగా పరిగెత్తు పరిగెత్తు అని చెప్తుందట. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలా మంది కొన్ని ప్రాంతాలలో తిండి కొరకు పోయి చనిపోయిన వాడు బోలెడు మంది ఉన్నారు ఈ లోకంలో. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ద్రాక్షారసం